కర్నూలు నగరంలోని యుకాన్ ప్లాజాలో ఉన్న PVR communication cell phone shop పెట్టి 20 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా షాపులో ప్రార్థన కూడికలు నిర్వహించారు. షాపు నిర్వాహకుడు ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేసి, క్రిస్మస్ కేక్ కట్ చేసి, క్యాండిల్ లైట్ సర్వీస్ నిర్వహించారు. ఈ సందర్భంగా షాపు యజమాని మాట్లాడుతూ, పీవీఆర్ కమ్యూనికేషన్ ను 20 సంవత్సరాలుగా ఆదరిస్తున్న కస్టమర్లకు ధన్యవాదాలు తెలిపారు. 20 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా షాపులో కొనుగోలు చేసిన కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్లు ప్రకటించారు. ప్రతి 300 రూపాయల కొనుగోలుపై 150 రూపాయలు విలువ చేసే బహుమతులు, 500 రూపాయలు మరియు 600 రూపాయలు కొనుగోలు చేసిన కస్టమర్లకు 300 రూపాయల నుంచి 400 రూపాయలు విలువ చేసే బహుమతులు ఇస్తామని ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ ఆఫర్లు ఒక నెల రోజుల పాటు ఇస్తామని ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సంఘ సెక్రటరీ ఏడిఏ లింకన్, సంఘ కాపరులు రెవరెండ్ జీవన్, రెవరెండ్ అనిల్ కుమార్ స్వామి, బిషప్ ఆమ్రోజ్, రెవరెండ్ జెట్టి ప్రభుదాసు, reverend D Christopher Jesus, soldier ministries వ్యవస్థాపకుడు పాస్టర్ జి రవికుమార్ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇస్తారు. వీళ్ళు ఇవతల సేల్స్ వాళ్ళు ఇవతల రండి, మీరు కౌంటర్లోకి రండి, అన్న వాళ్ళు బయట ఉంటారు అన్నమాట.
నేను తీసుకున్నాను, నేను అన్నీ ఉన్నానులే, ఆడంటేనే బాగుంది.
అన్న రవీనా నమస్తే. రవీనాతో మాట్లాడినట్టుంటుంది. ప్రవీణ్ కుమార్. దేవుని దయ వలన నేను ఒక 20 సంవత్సరాలుగా ఈ యూకాన్ ప్లాజాలో పీవీఆర్ కమ్యూనికేషన్స్ అనే పేరుతో mobiles sales and service and accessories నిర్వహిస్తున్నాను. దేవుని దయ వలన, దేవుని కృప చేత 20 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తయిన సందర్భంగా ఈరోజు కృతజ్ఞతగా ఒక ప్రార్థన ఏర్పాటు చేసుకొని, మరి ఒక విందు కూడా నాకు తెలిసిన కస్టమర్స్కి, ఇంపార్టెంట్ వాళ్ళకి ఒక విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క విందుకు వచ్చినటువంటి, ఈ ప్రార్థన కూడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా వందనాలు చెప్తున్నాను. ముందుగా దేవునికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ 20 సంవత్సరాలుగా మా కస్టమర్లు నన్ను ఎంతో ఆదరించి, మరి ఈ యొక్క మమ్మలను ఎంకరేజ్ చేసి కస్టమర్లు సహాయ సహకారాలు అందించిన ప్రతి కస్టమర్లకు నా వందనాలు చెప్తున్నాను. 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క ఆఫర్స్ మేము రిలీజ్ చేయడం జరిగింది. ఒక మినిమం 300 రూపాయలు, మినిమం 300 రూపాయల యాక్సెసరీస్ మీరు కొనుగోలు చేస్తే 150 రూపాయల విలువ గల బహుమతి ఏర్పాటు చేశాము. అదేవిధంగా 500 రూపాయలు, 600 రూపాయలు ఆ పైన మీరు యాక్సెసరీస్ ఏది కొనుక్కున్నా మినిమం 300 రూపాయల నుంచి 400 రూపాయల విలువ గల బహుమతులు మేము గిఫ్ట్గా ఇస్తున్నాము. ఈ యొక్క గిఫ్ట్స్ దయచేసి నన్ను ఆదరించిన ప్రతి కస్టమర్ మరి మా యొక్క సేవలను వినియోగించుకొని మమ్మల్ని ఇంకొంచెం ప్రోత్సహించి మా వ్యాపారంలో సహకరించాలని మనవి చేస్తున్నాను. ఈ ఆఫర్లు ఒక నెల రోజుల వరకు పెట్టాలనుకున్నాను. కొన్ని రోజులు అంటే కొంతకాలం కంటిన్యూ చేస్తాం ఈ ఆఫర్స్.